హాయ్ స్టూడెంట్స్, మీరు విన్నది నిజమే, మీరు చూసేది నిజమే. ఫిబ్రవరిలో మెగా DSC. ఈ న్యూస్ ప్రజెంట్ వాళ్ళ నోటితోనే విని తర్వాత ఎవరెవరికి తెలంగాణకి ఎప్పుడు, ఆంధ్రాకి ఎప్పుడు అనేది మీకు చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ అయితే ఈ వీడియో చూడండి.
30 లక్షల మంది బీఈడి చదువుకున్న వాళ్ళు DSC మెగా ఈరోజు మనం టీచర్ రిక్రూట్మెంట్ ఇవ్వబోతున్నాం. 5-10 ఇయర్స్కి వెళ్ళి ఒక టీచర్ రిక్రూట్ 70,000 మంది టీచర్ రిక్రూట్ అయితే కొత్త టీచర్ రిక్రూట్ చేయలేదు. అవన్నీ కూడా ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది. గ్రూప్ 2 సర్వీసెస్ కూడా యూపీఎస్సీ తరహాలో దాన్ని చేయడానికి కూడా చర్యలు తీసుకుంటారు.
చూసారు కదా, ఫిబ్రవరిలో తెలంగాణకు సంబంధించి మెగా DSC అనేది నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి మంత్రి గారు చెప్పారు. ఇది యాక్చువల్గా వాళ్ళకి ముందు టెట్ పెడతారు, తర్వాత DSC ఉంటుంది. మరి వీళ్ళు మెగా DSC డైరెక్ట్ అన్నారు, కానీ ఖచ్చితంగా వాళ్ళకి టెట్ పెట్టిన తర్వాత DSC ఉండొచ్చు, లేదా టెట్ కమ్ డిఆర్టీ ఉండొచ్చు. అలా అయితే మరి ప్రాబ్లం లేదు, టెట్ రాయడం కూడా రాసుకోవచ్చు. ఇంకా ఆంధ్ర విషయంకి వస్తే మీకు చెప్పాను కదా, 2 days back, 3 days back Sankranti అయిన తర్వాత మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది DSC సంబంధించి అని సీఎం గారితో మాట్లాడని చెప్పి అన్నారు కదా. సో దానికి సంబంధించి మీకు నేను కొన్ని ప్రూఫ్స్ కూడా చూపిస్తాను. ఎలా అంటే యాక్చువల్గా ఈ విషయం సీరియస్ కాకపోతే TV9లో వేయడు, నెక్స్ట్ ఎన్టీవీలో చూపించరు, తర్వాత సాక్షి టీవీలో మెయిన్గా సాక్షి టీవీ కూడా ఇవ్వడం జరగదు, న్యూస్ అనేది ఇచ్చారు కాబట్టి చూడండి ఇక్కడ. ఇంకోటి ఏంటంటే అతనికి ఇంటిని చుట్టుముట్టడంతో అతను భయమేసి చెప్పారా, లేదంటే ఎలక్షన్లో గెలవమని అన్నట్టుగా అతను మాట ఇచ్చారో తెలియదు. కానీ ఇప్పటికి చాలాసార్లు 10 సార్లు 15 సార్లు పైన DSC మీద మాట ఇచ్చారు. ఇది లాస్ట్ టైము, ఈసారి కూడా ఇవ్వకపోతే యాక్చువల్గా ఈ మాట అనకూడదు, సిగ్గున్న వాళ్ళు అయితే ఈసారి ఇస్తారు. ఎందుకంటే ఇన్నిసార్లు మాట తప్పి తర్వాత ఇప్పుడు కూడా మాట తప్పారంటే వాళ్ళకి పరువు పోతుంది. కనీసం పరువు విషయం కోసమైనా DSC తీస్తారు. మళ్ళీ మీకు ఇబ్బంది, మళ్ళీ డౌట్ రావచ్చు, DSC అంటే మేము టెట్ రాయలేదు కదా సార్, మేము టెట్లో ఫెయిల్ అయ్యాం కదంటే వాళ్ళందరికీ అనుకూలంగానే DSC ఉంటుంది. అంటే టెట్ కమ్ డిఆర్టీ ఖచ్చితంగా తీస్తారు, తీసే అవకాశం ఉంది. డైరెక్ట్ DSC అయితే ఏ ప్రభుత్వంలోనూ ఇక్కడ ఆంధ్రాలోనూ అక్కడ తెలంగాణలో తీయడం జరగదు. ఓకేనా? డైరెక్ట్ మీకు టెట్ రాసిన వాళ్ళకి రాయని వాళ్ళకి అనుకూలంగా ఉండే విధంగానే DSC అనేది ఉంటుంది. ఓకేనా? సో మరి సంక్రాంతి అయిపోయింది కదా సార్, ఇంకా ఏం చెప్పలేదంటే సార్కి ఇంకా సంక్రాంతి అవ్వలేదేమో, సండే వరకు మనకు స్కూల్ సెలవు కదా, అప్పటి వరకు సంక్రాంతి అనుకుంటున్నాడేమో, సంక్రాంతి సెలవులు కూడా అక్కడ అప్పటి వరకే ఉన్నాయి కదా, చూద్దాం. కానీ ఖచ్చితంగా అయితే ఉంటుందండి. ఎవరైతే మధ్యలో బుక్స్ పక్కన పడేశారో, లేదంటే ఉంటుందా ఉండదా అని చెప్పి పోస్టులు ఉంటాయి ఉండవని చెప్పి చదవడం మానేశారో వాళ్ళందరికీ కూడా ఇది గుడ్ న్యూస్ అని చెప్పాలి. మీరు చదవడం స్టార్ట్ చేయండి దయచేసి, ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు. ఓకేనా? ఖచ్చితంగా వాళ్ళ పరువు కోసమైనా గవర్నమెంట్ గెలవడం కోసమైనా తీస్తారు, నీ కోసం కాకపోయినా. ఓకేనా?